హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా మా చేపల చెరువు. మా చేపల చెరువు నిండా మొత్తం తామర పూలతో నిండిపోయింది. మా తమ్ముడు ఒకరోజు మీషోలో ఆర్డర్ చేసి ఆ చెట్టు మొలకని పెట్టాడనమాట. అది చెరువు నిండా చుట్టుముట్టేసింది. సో యాక్చువల్గానైతే పొలం సరిగ్గా పండట్లేదని చెప్పి చేపల చెరువు పెడితే కొంచెం ప్రాఫిట్ వస్తుందేమోనని ఇది స్టార్ట్ చేశాడు మా డాడీ. కానీ ఇందులో కూడా లాసే వచ్చింది. చేపల చెరువు పెట్టి త్రీ ఇయర్స్కి ఎక్కువ అయిపోతుంది, కానీ ఒక్కసారి కూడా అమ్మింది లేదు, దాంతో వచ్చిన మనీ కూడా ఏం లేవు. మేము తీసుకున్న సీడ్స్ ప్రాబ్లం అనుకుంటా, చేపలు అవి పెరగట్లేవు. ఫుడ్ తింటూనే ఉన్నాయి కానీ అవైతే పెరగడం అయితే లేవు. ఇందులో వేసిన చేపలు అయితే ఎందుకు పెరగలేదో మాకు ఎవ్వరికీ అర్థం కాలేదు. మీకేమైనా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. అండ్ అలాగే అందులో వాటర్ కొన్నే ఉన్నాయి కదా అని లోపలికి దిగి ఫ్లవర్స్ కోసం నేనైతే వెళ్ళి తెంపాను. కొంచెం భయం కూడా అయింది అందులో పడిపోతానేమోనని, కానీ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి దగ్గర నుంచి చూస్తే. అండ్ నా ఛానల్లో first time one lakh views వచ్చిన వీడియోని కింద లింక్ పెడతాను, అది ఓపెన్ చేసి చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.